నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES Zoom meeting లో జాయిన్ అయిన దేవుని బిడ్డలందరికీ, వాక్యం వినే దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన ప్రభువును మనం సేవిస్తున్నాము. 2025వ సంవత్సరము కృప కలుగ ఆజ్ఞాపించి,
సైన్యములకు అధిపతి.
అవును, బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన ప్రభువు మనల్ని ఇంతవరకు కాపాడి నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 2025వ సంవత్సరం కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కనుక ఆయన ఆజ్ఞాపించినప్పుడు ఏ కార్యమైనా జరగాల్సిందే. ఎందుకంటే అంతటి అధికారం కలిగిన దేవుడు మన సృష్టి అంతటి మీద, ప్రకృతి అంతటి మీద, మనందరి మీద అధికారం కలిగిన గొప్ప దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, గతించిన దినాల్లో మనము 51 పాయింట్స్ మనము ధ్యానించుకున్నాము. ఇవాళ 52వ పాయింట్ మనము ధ్యానించుకోబోతున్నాము. యోనా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనము. 52వ పాయింట్ ఈ రోజు మనం ధ్యానించుకుంటున్నాము. యోనా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ఆ విధంగానే అదే పాయింట్ లో 3వ అధ్యాయం 3వ వచనం కూడా. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినవే పట్టణమునకు పోయెను. నినవే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంతా పరిమాణము గల పట్టణము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా, ఎవరైనా ఆజ్ఞాపిస్తే మనిషితో మనిషి ఆజ్ఞాపిస్తుండొచ్చు, కానీ మరి దేవుడు గనక ఆయన మాటకు ఆయన ఆజ్ఞాపించినప్పుడు సర్వ సృష్టి లోబడాల్సిందే కనుక మరి మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగానే అది యోనాను నేల మీద కక్కివేశాను అని రాయబడింది. సముద్రంలో ఉన్న చేప, సముద్రంలో ఉన్న మత్స్యము నేల మీద కక్కివేయడం ఏంటి అంటే, అది ప్రయాణం చేసి ఒడ్డుకొచ్చి అక్కడ యోనాను కక్కేసింది. దానికి ముందు మొదటి అధ్యాయంలో యోనాతో దేవుడు చెప్పింది ఏమని అంటే, నినవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైపోయింది కనుక నీవు లేచి నినవే మహాపట్టణానికి పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించు యోనా అని ప్రభువు చెప్పాడు. అయితే యోనా యెహోవా సన్నిధిలో నుండి నినవే పట్టణానికి పోకుండా తర్షీష్ పట్టణానికి పారిపోవాలని యోనా తర్షీషునకు పోయే ఒక ఓడను చూచి ఆ కేవు ఇచ్చి, అంటే టికెట్ తీసుకొని యెహోవా సన్నిధిలో నిలవక ఓడ వారితో కూడా తర్షీషుకు పోవడానికి ఆ ఓడను ఎక్కాడని 3వ వచనం మొదటి అధ్యాయంలో రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, యోనాతో దేవుడు చెప్పిన మాట నినవే పట్టణానికి పోయి దుర్గతి కలుగుద్ది అని ప్రకటించమని చెప్తే, అమ్మో ఆ నినవే పట్టణానికి పోయి దుర్గతి కలుగుద్ది అని నేను ప్రకటిస్తే నన్ను వాళ్ళు ఏమంటారో ఏమో, అయినా దేవుడు నాకు చెప్పిండు కరెక్టే, కానీ మళ్ళీ వాళ్ళందరూ పశ్చాత్తాపడ్డప్పుడు దేవుడు మనసు మార్చు, నేను చెప్పిన మాట నెరవేరకపోతే కూడా వాళ్ళ ముందు నాకు విలువ ఉండదు. ఏమేమి తలంచిండో గాని నినవే పట్టణానికి పోకుండా తర్షీష్ పట్టణానికి వెళ్ళాడు. అయితే ఎప్పుడైతే ఆయన తర్షీష్కు వెళ్ళే ఆ ఓడ ఎక్కి, ఆ కేవు ఇచ్చి ఓడ ఎక్కి ప్రయాణం చేస్తుండో, ఆ ఓడ మీద ఆ సముద్రంలో పెద్ద తుఫాను వచ్చేసింది. ఆ మాట నాలుగో వచనంలో ఉంది. గొప్ప తుఫాను రేగి సముద్రమందు యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోయే గతి వచ్చింది. అందరూ ఓడలో ప్రయాణం చేస్తున్న వాళ్ళందరూ మునిగి చనిపోతామేమో అని తమ తమ దేవతలకు ప్రార్థన చేస్తా ఉండ్రు. ఓడలో ఉన్న సరుకులన్నీ సముద్రంలో పడవేస్తున్నారు. చేతులారా పారవేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఓడను చులకన చేస్తే తేలిగ్గా అయితే మేము ఈ తుఫాను దాటికి మునిగిపోకుండా ఒడ్డుకు చేరుతామేమో అని వాళ్ళ సొంత ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ ఓడ మీదకి అంత పెద్ద తుఫాన్ రావడానికి, సరుకులు నష్టమైపోవడానికి, ఓడ బద్దలైపోయే గతి రావడానికి కారణం ఎవరు అని అంటే యోనా. అది మనకు క్రింది భాగం చదివితే అర్థమవుతుంది. ఎవరిని బట్టి ఈ కీడు సంభవించింది, నీ వ్యాపారం ఏంటి, నీవెక్కడి నుండి వచ్చావు, నీ దేశం ఏంటి, నీ జనం ఏంటి, ఈ సంగతి అంతా మాకు తెలియజెప్పని ఆ ఓడలో ఉన్న నావికులు వాళ్ళందరూ అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు యోనా యథార్థం ఒప్పుకున్నాడు. ఏమనంటే, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమికి సృష్టికర్త అయి ఉండి ఆకాశమందుండే దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడను. మరి యెహోవా సన్నిధిలో నుండి నేను పారిపోతున్నా అనగానే ఆ ప్రజలందరూ ఆ మాట విని చాలా భయపడిపోతా ఉన్నారు. ఏమంటున్నారంటే, మరి ఈ తుఫాను ఆగిపోవడానికి, దీన్ని నిమ్మలింపజేయడానికి మరి మేము ఏం చెయ్యాలని అంటే యోనా యథార్థంగా చెప్తుండ, నన్నెత్తి సముద్రంలో పడవేసేయండి అని. అయితే ఆ పడవేయడానికి ఓడలో ఉన్న నావికుడు వాళ్ళు భయపడిపోయారు. భయపడి యోనాను చేతులారా ఆ సముద్రంలో పడేస్తే మా మీదకి శిక్ష వస్తదేమో అనే భయానికి వాళ్ళు కూడా దేవునికే ప్రార్థన చేస్తూ 14వ వచనంలో, కాబట్టి వారు యెహోవా నీ చిత్త ప్రకారంగా నీవే దీన్ని చేస్తివని, ఈ మనిషిని బట్టి మమ్మును లయము చేయకుందువు గాక అని, నిర్దోషిని చంపితిరన్న నేరం మా మీద మోపకుందువు గాక అని యెహోవాకు మనవి చేసుకొని. అంటే ఓడలో ఉన్న నావికులైనా ప్రజలైనా అంతకుముందేమో తమ తమ దేవతలకు ప్రార్థన చేసిండ్రు ఈ తుఫాన్ ఆపేయని. కానీ యోనా యథార్థం ఒప్పుకోగానే వాళ్ళందరూ కూడా యెహోవా దేవునికే ప్రార్థన చేస్తా ఉన్నారు. మరి నిర్దోషిని చంపినరనే నేరము మా మీదకి రాకుండా చెయ్యి ప్రభువా, యెహోవా నీ చిత్త ప్రకారంగానే మేము ఇది చేస్తున్నామని, మా మీద ఈ తప్పు మోపకు ప్రభువా అని దేవుణ్ణి బ్రతిమాలుకొని దేవుణ్ణి ప్రార్థన చేసుకొని యోనాను పడవేశారు. అయితే ఇది దానికి ముందు జరిగిన విషయం. అప్పుడు యోనా 2వ అధ్యాయంలో ఆ మత్స్యం కడుపులో నుండి యోనా యెహోవాకు ప్రార్థన చేశాడు. ఏమని? ప్రభువా, నేను ఉపద్రవంలో ఉన్నాను నాయన, మరి ఎన్నటికీ ఎక్కి రాకుండా పాతాళ గర్భంలో నేను దాగి ఉన్నా, మరి ఈ ద్వారాలన్నీ మూయబడి ఉన్నాయి, ఈ తరంగాలన్నీ నన్ను చుట్టుకొని ఉన్నవి, ఈ నాచు నన్ను చుట్టుకొని ఉంది. చేప గర్భంలో ఎట్లుంటదండి అసలు? చేపను కడుగుతుంటేనే ఎంత అది అంటే ఆ చేపను కడుగుతుంటేనే ఒకలాంటి నీసు వాసన, మరి జారిపోయినట్టు అలాగ ఉంటది కదా. మరి అలాంటప్పుడు చేపలో పడ్డ తర్వాత యోనాకు గుర్తొచ్చింది, ఓ దేవుడే నన్ను కనికరించి బయటికి తీయాలి గాని నేను ఇంకా ఈ పాతాళ గర్భంలో నుండి నేనైతే బయటికి రాలేను అని కేకలు వేస్తున్నాడని 2వ అధ్యాయం 2వ వచనంలో ఉంది. అప్పుడు దేవుడు అంట చేపకు మత్స్యానికి ఆజ్ఞ ఇచ్చిందంట. అది మనం ఇప్పుడు చదువుకున్న పాయింట్. దేవుని బిడ్డలారా, దేవుని మాట వినకుండా ఒక దగ్గరికి బొమ్మంటే ఒక దగ్గరికి, నినవేకు బొమ్మంటే తర్షీషుకు పోవడము, ఇది ఓడ బద్దలైపోవడానికి కారణమైంది. ఆ ఓడలో ఉన్న సరుకులు నష్టమైపోవడానికి కారణమైంది. ప్రజలందరూ భయపడిపోవడానికి కారణమైంది. దేవుని బిడ్డ, ఇక్కడ మనం నేర్చుకునేది ఏంటంటే, దేవుని బిడ్డలు దేవుడు చెప్పిన పని చేయడానికి ప్రయాస పడాలా, దేవుడు చెప్పిన మాటకు లోబడాలా. కానీ దేవుడు ఒకటి చెప్తే మనం ఒకటి చేస్తామంటే అది మన నష్టానికి కారణమైతది. ఎప్పుడైతే యోనా మళ్ళీ ఆ మత్స్యం కడుపులో కూడా మోకరించి యథార్థం ఒప్పుకున్నాడో, ఓడ నావికుల దగ్గర యథార్థం ఒప్పుకున్నాడో, అప్పుడు దేవుడు ఆజ్ఞ ఇచ్చి చేపను కూడా లోపరుచుకొని చేప కూడా దేవుని మాట వినేటట్టుగా చేసి నేల మీద కక్కేయమని చెప్పగానే ఆ మత్స్యం అంట నేల మీద కక్కేసిందంట. ఆ యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేశాను. దేవుని బిడ్డలారా, యథార్థం ఒప్పుకున్నప్పుడు దేవుని బిడ్డలు యెహోవా సన్నిధిలో నిలవకుండా పారిపోతూ ఒక దగ్గరికి పొమ్మంటే ఒక దగ్గరికి పోయినా, ఒక మాట చెప్తే ఇంకొకటి చేసినా, ఇవన్నీ మన నష్టానికి కారణం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా చేస్తే మనకు అది ఎంతో మేలును కలిగిస్తుంది. ఎటువంటి పరిస్థితినైనా, సృష్టిలో దేనినైనా, సముద్రంనైనా, చేపలనైనా, దేన్నైనా దేవుడు లోపరుచుకోగలడు. 19వ కీర్తనలో చూస్తే ఆకాశములు దేవుని మహిమను వివరించుతున్నవి, అంతరిక్షమైన చేతి పనిని ప్రచురపరుచుతున్నది, రాత్రికి రాత్రి బోధ చేయుతున్నది, పగటికి పగలు జ్ఞానము తెలుపుతున్నది. వాటికి భాష లేదు, మాట లేదు, అయినా వాటి కొలనులు భూమి అందంతటి వినపడుతుందంట. అంటే అక్కడ మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, సృష్టి అంతా సూర్యుడైనా, చంద్రుడైనా, పగలైనా, రాత్రైనా, మత్స్యాలైనా, ఎవరైనా, కాకైనా, గార్ధబమైనా, సింహమైనా, ఏదైనా దేవుని మాటకు లోబడుతుంది. ఎవరు వినడం లేదు, ఎవరు లోబడడం లేదంటే ఉట్టి మానవులు మాత్రమే. దేవుని బిడ్డలారా, 81వ కీర్తనలో మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి అని ఆ కీర్తనలో, అయ్యో ఇశ్రాయేలు నీవు నా మాట విన్న ఎడల ఎంత మేలు అని 2-3 సార్లు రాసి ఉన్నదండి. దేవుని బిడ్డ, దేవుని బిడ్డలమైన మనము, దేవుని పోలికగా చేయబడ్డ మనము దేవుని మాట వినాలి అనేది మనము నేర్చుకోవాలి. దేవుడు మనకు చెప్పినప్పుడు వెంటనే లోబడాల. అబ్రహామా, నీ ఒక్కగానొక్క కుమారుని నాకు ఇయ్యనంటే తెల్లవారగానే గాడిద గంత కట్టిండంట. సారకు చెప్పాలి కదా, నా భార్య కదా, చెప్పకపోతే మరి ఆమె తల్లిదండ్రులమైనప్పుడు, అబ్రహాము శారా భార్యాభర్తలైనప్పుడు మరి ఇద్దరికి కన్నపిల్లల మీద హక్కు ఉంటది కదండి. కానీ శారాకు కూడా చెప్పకుండా దేవుని మాటకు లోబడి వెళ్ళిపోతూనే ఉన్నాడు గాడిద గంత కట్టి. ఎందుకు? ఇస్సాకును దేవునికి అర్పించడానికి. దేవుని బిడ్డలారా, అంత మాటకు లోబడే స్థితి ఉన్నదంటారా? చెప్తున్న నాకు కూడా ఒకవేళ ఈ మాట చెప్పి నేను లోబడకపోతే దేవుని శిక్ష ఉంటది. కనుక దేవుడు లోబడేటట్టు నన్ను చేయనుగాక, మనందరినీ చేయనుగాక. మరి యోహాను సువార్త 19వ అధ్యాయంలో శిలువ దగ్గర యేసు తల్లి అయిన మరియా, యేసు చిన్నమ్మ అయిన తల్లి సహోదరి అయిన సలోమి, కూజా భార్య మగ్దలేని, వీళ్ళందరూ నుంచొని ఉన్నారండి శిలువ దగ్గర. ఒకే ఒక్క పురుషుడు, ఆయన శిష్యుడు యోహాను నిలబడి ఉన్నాడు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తల్లితోనూ, ఇదిగో నీ తల్లి అని యోహానుతోనూ చెప్పినప్పుడు ఆ గడియలోనే ఆమెను తన ఇంట చేర్చుకునేను అనే మాట ఉంటది అక్కడ. అంటే ఆ గడియలోనే చేర్చుకున్నాడంట. దేవుని బిడ్డ, ఒకవేళ ప్రాక్టికల్ లైఫ్ లో ఒకరి తల్లిని ఇంకొకరు చేర్చుకుంటే అబ్బా ఎన్ని పోరాటాలు ఉంటాయి. అయినా మా అమ్మను మేము చూసుకోమా, నువ్వేందట చూసుకునేది, నువ్వేందట చేర్చుకునేది, అమ్మ మేము చూస్తలేమని నువ్వు వాళ్ళందరికీ చెప్పుకున్నావా? ఇలాంటి ఎన్ని మాటలు అంటారో చెప్పొద్దు దేవుని బిడ్డలారా. మరి యోహాను ఇవన్నీ ఏవి వినలేదు, ఏమీ తలంచలేదు, కానీ ఆ గడియలోనే చేర్చుకున్నాడట. మరి అబ్రహాం కూడా తెల్లవారగానే గాడిదకు గంట కట్టి లేచి ఆయన ఇస్సాకును అర్పించడానికి వెళ్తూ ఉన్నాడు. దేవుని మాటకు లోబడే ఆ విధేయత దేవుడు మనందరికీ దయచేయను గాక, ముఖ్యంగా నాకు దయచేయను గాక. నన్ను సేవకు రమ్మంటే ఎన్ని ప్రశ్నలు వేసిన్నో, ప్రభువా నేను నా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లయితాయి, మరి నాకు ఒక సంఘం అంటూ లేకుండా, రిజిస్ట్రేషన్ లేకుండా నేను అట్లున్నప్పుడు నన్ను ఎవరు యాక్సెప్ట్ చేస్తారు, చర్చి నుండి లెటర్ తెమ్మంటారు కదా. ఇన్ని ప్రశ్నలు వేసిన దేవునికి. కానీ దేవుని బిడ్డలారా, నా ప్రేయర్ పాయింట్స్ అన్ని పెండింగ్ అయిపోయినప్పుడు ప్రభువా లోబడి చనిపోయిందనే పేరున్నా పర్వాలేదు, కానీ నేనైతే లోబడతానైనా నీ సేవ చేస్తా ప్రభువా. దేవుని బిడ్డ, దేవునికి ఒక మాట ఇవ్వడానికి లోబడడానికి ఎన్ని ప్రశ్నలు వేస్తామో, ఎంతటి వ్యతిరేకత చూపిస్తామో, కానీ దేవుని మాటకు లోబడ్డప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. సరే, ఏది ఏమైనా యోనా మరి నినవేకి పో యోనా, నువ్వు ప్రకటించు యేసయ్య వార్తను, అక్కడ దుర్గతి కలుగుద్దని చెప్పు, దేవుని మాట వినకపోతే నష్టం కలుగుద్దని చెప్పు అంటే యోనా నినవేకు పోకుండా తర్షీషుకు పోతా ఉన్నాడు. యెహోవా సన్నిధిలో నిలవక అనే మాట ఉంటది. దేవుని బిడ్డలారా, మనం దేవుని సన్నిధిలో నిలబడి ఉంటున్నామా, లేకపోతే పేరుకు దేవుని సన్నిధే గాని ఎక్కడెక్కడో తిరుగుతున్నామా? ఒకవేళ ఆ విధంగా దేవునికి అవిధేయులమైతే యోనా ఏ విధంగా మత్స్యం కడుపులో మోకరించి ప్రార్థన చేసిండో అలాగ దేవుని సన్నిధిలో మన యథార్థతను ఒప్పుకోవాలి. అంతేకాదు, నావికుల దగ్గర కూడా నేను ఆకాశానికి భూమికి తండ్రి అయిన దేవుని సన్నిధిలో నేను ఉన్నాను, ఆయన బిడ్డని నేనని ఒప్పుకుంటున్నాడండి. కనుక దేవునికి స్తోత్రం. యోనా మరి మత్స్యం కడుపులో మోకరించి పశ్చాత్తాపంతో కూడా ప్రార్థించినప్పుడు దేవుడు వెంటనే మత్స్యానికి ఆజ్ఞ ఇచ్చి, ఆ ఆజ్ఞ ఇచ్చిన వెంటనే ఆ మత్స్యం పోయి, మత్స్యం అంటే చేప, ఆ చేప పోయి ఒడ్డుకు కక్కేసిందంట, నేల మీద కక్కేసిందంట. అయిన తర్వాత 3వ అధ్యాయం 3వ వచనం కూడా, యోనా లేచి దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారం నినవే పట్టణానికి పోయిండు. అక్కడ దేవునికి వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. అది 3 దినముల ప్రయాణం అంతా పరిమాణం గల పట్టణము అని రాసింది అక్కడ. కానీ యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించచ్చు, ఒక్క దినమే తిరిగిందట. అదేమో 3 దినాలు తిరిగే అంత పరిమాణం కలిగిన ప్రదేశం అట ఆ ఊరు. అంటే ఒక్క దినం యోనా ప్రకటిస్తే మిగిలిన 2 రోజుల పరిమాణం అంతా దూరం ఎవరు ప్రకటించారంటారు? ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకున్నారన్నట్టు. దేవుని వార్తను ఆ విధంగా మనము వ్యాప్తి చెందించాల. దేవుని ఉగ్రత నినవే పట్టణం మీదకి వస్తుందంట, దుర్గతి కలుగుద్దంట, దేవుడు ప్రకటించమన్నాడు. యోనా ప్రవక్త వచ్చి ప్రకటిస్తుండు. ఒకరోజు ఆయన తిరిగి ప్రకటించిండు, కానీ మిగిలిన 2 రోజులు తిరిగి అంత ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ అంతా మేమే వ్యాప్తి చెందిస్తామని వాళ్ళు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. దేవుని బిడ్డలారా, మనమేమో దేవుని వార్తలు చెప్పమంటే దేవుని వార్తలు చెప్పము. మనకిప్పుడు అన్లిమిటెడ్ టాక్ టైం ఉంది కదా. అబ్బా, ఆ ఫోన్లు పట్టుకున్నామంటే ఎందరి గురించి మాట్లాడేస్తామో చెప్పొద్దు, వ్యర్థమైన మాటలు మాట్లాడేస్తా ఉంటాం. వాళ్ళ గురించి తెలుసా, వీళ్ళ గురించి తెలుసా, ఇదేమైంది అదేమైంది, అవన్నీ మనకు అనవసరం అండి. ఒకప్పుడు పబ్లిక్ టెలిఫోన్ బూత్ ఉంటుండే. అప్పుడు ఒక్కొక్కరికి వ్యక్తికి సెల్ ఫోన్లు ఉండకపోతుండే. ఆ రోజుల్లో నేను 26 years back సంగతి చెప్తున్నా నేను. అయితే నా భర్త గారు ప్రభు దగ్గరికి వెళ్ళిన సంవత్సరం అది. నేను ఆర్డీఓ గారితో మాట్లాడడానికని ఆయన నెంబర్ ఇస్తే లేట్ నైట్ లో నా కుమారుణ్ణి వెంట పెట్టుకొని పబ్లిక్ బూత్కు పోతుంటే అక్కడ పెద్ద లైన్ ఉంటుండే. అబ్బా, ఏం కూర వండినావు, ఏమన్నం వండినావు, పలానోళ్ళు కారు కొన్నారే, వాళ్ళ కళ్ళు నెత్తికొచ్చినా ఇప్పుడు మనం కనపడతలేమని చెప్తుంది ఆమె. అమ్మా, ఈ మాటలన్నీ విని నేను అనుకున్నా, దేవా బాగున్నావా బాగున్నావా అనుకోవడానికి ఫోన్లు ఇచ్చినవేమో గాని ఒకరి మీద సాడీలు చెప్పుకోవడానికి ఫోన్లు ఇవ్వలేదు కదా. దేవుని బిడ్డ, నేను మాత్రం మంచి కాన్షియస్ తో చెప్తున్నా, నా విషయంలో కమ్ టు the point అన్నట్టు ఆ పాయింట్ ఏదో అదే మాట్లాడతా నేను, ఇంకా వేరే అనవసరమైన మాట్లాడనే మాట్లాడా. చాలా వరకు థర్డ్ పర్సన్ గురించి మాట్లాడడం కట్ చేసుకున్నా. ఎందుకంటే బైబిల్లో ఉంది, నీతిమంతుడైన నా సేవకుడు, యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఉంటది, మీరు చూడొచ్చు. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. అంటే అనేకులను దోషులుగా మనం చూపెడుతున్నామే.
దేవుని బిడ్డ, అనేకులను నిర్దోషులుగా చేయాలి మన అనుభవ జ్ఞానంతో. అది మనకు దేవుడు నేర్పించును గాక. సరే, ఏది ఏమైనా 3 రోజుల పరిమాణం కలిగిన ఆ పట్టణంలో యోనా ఒక్కరోజే తిరిగి సువార్త ప్రకటించాడు. కానీ మిగిలిన 2 రోజులు కూడా మరి అందరికీ వార్త తెలిసి అందరూ దేవుని సన్నిధిలో ఇంకా 40 రోజులకు నినవే పట్టణం నాశనం అవుతుందని ప్రకటించగా నినవే పట్టణపు వారు దేవుని అందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరినూ గోనె పట్ట కట్టుకొనిరి. దేవుని ఆజ్ఞ అందరినీ పశ్చాత్తాప్తులుగా చేసిందండి. దేవుని బిడ్డ, ఈనాడు దేవుని మాటలు ప్రతిధ్వనిస్తున్నాయి, మనకు చెవుల్లో రింగ్ అవుతున్నాయి, హృదయంలో రింగ్ అవుతున్నాయి. కానీ మనం ఎంతవరకు లోబడగలుగుతున్నాం? దేవుడు తన స్వరానికి మనల్ని లోబడేటట్టుగా చేసి నడిపించునుగాక. యోనా మొదటిసారికి నినవే పట్టణంకి వెళ్ళలేదు, కానీ దేవుని దగ్గర నుండి పనిష్మెంట్ అనుభవించినాక రెండోసారికి నినవే పట్టణానికి వెళ్ళాడు. మనకు మరలా మరలా అవకాశం ఇస్తూ ఉండగా మనము మరి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం కలిగిన వారమై యథార్థం ఒప్పుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగడానికి దేవుడు తన కృప మనకు దయచేయను గాక. ఇంకొక పాయింట్ చెప్తానండి, 53వ పాయింట్, అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము 4వ వచనం. 52 52వ పాయింట్ కొరకు నేను వాక్యం చదువుతున్నానండి. అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము 4వ వచనం. ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యెరూషలేము నుండి మీరు వెళ్ళొద్దు. మీరు దేవుడు తండ్రి మనకు చేసిన వాగ్దానం ఏదో అది పొందుకోవడానికి కనిపెట్టుకొని ఉండండి యెరూషలేములోనే అని చెప్తున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు దేవుని బిడ్డ. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తుండు, నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నా, నేనుండు స్థలంలో మీరును ఉండులాగానే నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తా అంటే తోమా అడుగుతుండు, ప్రభా నీవు వెళ్ళే ఆ మార్గం మాకు తెలియదు, ఎక్కడికి వెళ్తున్నావు నాయన అంటే, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని 6వ వచనంలో చెప్పాడు. అయిన తర్వాత అదే 14వ అధ్యాయంలో ప్రభు చెప్తాడు, నేను వెళ్ళిన తర్వాత మీ దగ్గర ఎల్లప్పుడూ ఉండడానికి ఆదరణకర్తను అనగా వేరొక ఆత్మను మీ దగ్గరికి పంపిస్తా అని 14వ అధ్యాయము 16వ వచనంలో చెప్తుండు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా ఉత్తరవాది అని ఉంది కింద ఫుట్ నోట్లో, అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. అంటే దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వచ్చి ప్రాణం అర్పించి వెళ్ళిపోతున్నాడు, కానీ మన దగ్గర ఎల్లప్పుడూ ఉండడానికి ఆదరణకర్త నుంచిందండి. అందుకే మనం ఏడుస్తుంటే ఏడవకు బిడ్డ, నేనున్నా కదా, నేను చూసుకుంటా కదా అని మన లోపల ఆదరిస్తూ మాట్లాడుతూ ఉంటాడు సత్యస్వరూపి అయిన ప్రభు పరిశుద్ధాత్ముడు. అయిన తర్వాత మరి అదే అధ్యాయం 26వ వచనంలో ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు చెప్పిన విషయాలను మనకు జ్ఞాపకం చేస్తాడు, బోధిస్తాడు. గనక పరిశుద్ధాత్ముడు చేసే పనులు ఎల్లప్పుడూ మన దగ్గర నివసిస్తాడు. యేసయ్య బోధించిన విషయాలను మనకు జ్ఞాపకం చేస్తాడు. అయిన తర్వాత 16వ అధ్యాయం 8వ వచనంలో ఆయన వచ్చి, ఆయన అంటే ఎవరు? పరిశుద్ధాత్ముడు, పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి, లోకమును గూర్చి ఒప్పుకొనజేయును. దేవుని బిడ్డ, పాపమును ఒప్పుకుంటున్నావంటే అది నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు చేపిస్తున్న కార్యమే గనక దేవునికి స్తోత్రం. పాపమును గురించి, నీతిని గురించి ఒప్పింపజేసే దేవుడు మన దేవుడు. అయిన తర్వాత సర్వసత్యంలోనికి నడిపించమని 13వ వచనంలో ఉంది. వేటిని వినునో వాటిని మనకు బోధించును అని కూడా రాయబడి ఉంది. అంటే పరిశుద్ధాత్ముడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మరి ఆత్మ ఏదైతే యేసు ప్రభు బోధించాడో తనకు తాను బోధించకుండా తాను విన్న విషయాలను మళ్ళీ మనకు సంభవింపబోయే భవిష్యత్తు విషయాలను కూడా తెలియజేస్తాడు. పాపాన్ని గురించి, నీతిని గురించి ఒప్పింపజేస్తాడు. సమస్త విషయాలను మనకు బోధిస్తాడు. మన దగ్గర ఎల్లప్పుడూ ఉంటాడు. ఇవి పరిశుద్ధాత్మ కార్యాలండి. దేవునికి స్తోత్రం. ఒక దైవజనరాలు వాళ్ళ తండ్రిని అడిగిందంట, నాయనా నాయనా పరిశుద్ధాత్ముడు అంటే ఏంటిది నాయనా అని అంటే తండ్రి చెప్పిందంట, ఆ హైటెన్షన్ వైర్లు పోతాయి తెలుసా అండి ఫ్యాక్టరీకి.
చిన్న వెంట్రుక పోయి తగిలినా కూడా ఒప్పుకోదు అది. ఈగ పోయి దాని మీద ఏం కూర్చోదు. అంటే మేము కల్లారా చూశాము, పతంగి కొరకు లండోరు వేసి ఇట్లా లాగుతుంటే అది వైరుకు తట్టుకొని ఆ పిల్లోని కాలిపోయింది అన్నట్టు షర్టుకు నిప్పంటుకొని. దేవుని బిడ్డ, నిప్పుతోటి చెలగాటం ఆడొద్దు. మరి పరిశుద్ధాత్ముడు అంటే అగ్ని, దహించే అగ్ని ఆయన గనక అగ్ని అయిన దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మనకు యేసయ్య బోధించిన విషయాలను జ్ఞాపకం చేస్తాడు. ఎల్లప్పుడూ మన దగ్గరనే ఉంటాడు. భవిష్యత్తు విషయాలు తెలియజేస్తాడు. పాపం గురించి ఒప్పింపజేస్తాడు. మరి సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు సర్వ సత్యంలోనికి మనల్ని నడిపిస్తాడు. ఇవన్నీ పరిశుద్ధాత్ముడు చేసే కార్యాలు గనక మనం తండ్రి వలన విన్న ఆ వాగ్దానం కొరకు కనిపెట్టుకోవాలని, యెరూషలేములోనే ఉండాలని. యెరూషలేం అనగా దేవుని సన్నిధి అని అర్థం. కనుక దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ప్రభువా నాతో మాట్లాడు, నీ ఆత్మ ద్వారా నాకు బోధించు, నన్ను సర్వసత్యంలోనికి నడిపించు నాయన, నా పాపాలను ఒప్పుకునేటట్టుగా చెయ్యి ప్రభా, వాత వేయబడిన మనసాక్షి లేకుండా నాకు మంచి మనసాక్షి ప్రభా అని ఆ విధంగా మనం ప్రార్థించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, ఈ 52, 53 పాయింట్లు, ఒకటి యోనా గురించి, రెండవది తండ్రి వలన చేయబడిన వాగ్దానం కొరకు యెరూషలేములో కనిపెట్టాలని అపోస్తల కార్యం 1:4లో. ఈ రెండు పాయింట్లు మనం ధ్యానించుకున్నామండి. దేవుడు మనందరినీ దీవించును గాక. మరి అదే అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో 8వ వచనము, అది వాగ్దాన వాక్యము చదవాలనుకున్నానండి. అపోస్తల కార్యం మొదటి అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో ఎందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ఇది దేవుడు మనకిచ్చిన వాగ్దానం అండి. పరిశుద్ధాత్ముడు మన మీదకి వచ్చినప్పుడు మనం శక్తి నుండి అనేక స్థలాల్లో, యెరూషలేములో, సమరయలో, బూదిగంతముల వరకు కూడా ప్రభువు సాక్షులంగా ఉండడానికి వీలైతది. అట్టి వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహించి నడిపించను గాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, మా దయగలిగిన ప్రభా, ఇదిగో కృప కలిగిన ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో యోనాకు మీరు ఆజ్ఞాపించిన విషయము, చేపకు మత్స్యానికి మీరు ఆజ్ఞాపించిన విషయము, ఆ విధంగా పరిశుద్ధాత్మ పొందుకునే వరకు, తండ్రి వలన అనుగ్రహింపబడిన వాగ్దానం పొందుకునే వరకు యెరూషలేములో నిలిచి ఉండాలని మీరు ఆజ్ఞాపించిన మాటలు మేము ధ్యానించుకున్నాం నాయన. తండ్రి మమ్మల్ని దీవించిన ఆయన, పరిశుద్ధాత్మని ఆధ్వర్యంలో మేము నడవడానికి సహాయం చేయండి. ఎల్లప్పుడూ మీకు లోబడి నాయన మీరు చెప్పిన మాటకు మేము విధేయులమై బ్రతకడానికి కృప చూపించు నాయన. దేవానికి స్తోత్రం. పరిశుద్ధాత్మని మాకు ఇచ్చారు. మేము బూదిగంతముల వరకు నీకు సాక్షులంగా జీవించడానికి ఉన్న కృప దయచేయండి. మా YESAYYA MINISTRIES లో ఉన్న బిడ్డలందరినీ, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆదరించి బలపరచమని, సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord. అమ్మా
Praise the Lord అక్క.
వాగ్దానం చదివినా ప్రార్థన చేసిన ఆశీర్వాదం ఇయ్యలేదు
Unmuted.
అండి. మనం ఇప్పుడు ప్రభువు యొక్క ఆశీర్వచనాన్ని తీసుకుందామండి. దేవుని ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము సహవాసము ఆదరణ కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.